Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా?
నేనైతే ఆ రోజు మీ అందరు కూడా విష్ చేసి నేను దివాళీని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటే వెనక నుంచి చాలా సౌండ్స్ వచ్చేస్తున్నాయండి, క్రాకర్ సౌండ్స్. సో అందుకే నేను ఇంకా మ్యూట్లో అయితే పెట్టేశాను. ఈ వీడియోలో అయితే నేను మా దివాళీని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీతో షేర్ చేసుకుంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ముందు రోజు అయితే ఇవన్నీ తీసేసి నీట్గా పెట్టేశానండి బెడ్ పైన. ఎందుకంటే నెక్స్ట్ డే అన్నీ తీసి సర్దాలంటే ఎక్కడెక్కడ ఏమి ఉన్నాయో ఏం గుర్తుండవు కదా. సో ఫస్ట్ మా కారిడార్ నుంచి స్టార్ట్ చేసేద్దాం. ఇది షూ ర్యాక్ అండి. దీనిపైన ఇట్లా నేను ఒక క్లాత్ని, సారీ క్లాత్ అండి అది, అట్లా వేసేసి దానిపైన అలా పెట్టుకున్నాను. ఇంటి ముందు అయితే చిన్న ముగ్గ పెట్టానులేండి, ఎందుకంటే దివాళీ కదా, పిల్లలు బయటికి లోనికి తిరుగుతూ ఉంటారు అనేసి ఇంకా చిన్న ముగ్గు పెట్టి అలా దీపాలు పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఇంట్లో దీపం పెట్టుకున్నాకే బయట గుమ్మం దగ్గర తులసి కోట దగ్గర అయితే పెట్టుకున్నాము. మేము దివిటి కొడతామండి, మాకు ఆచారం ఉందంట, ఆ పద్ధతి అంటే మా మావయ్య గారు వాళ్ళు కొడుతారు. సో అదే మేము కూడా కంటిన్యూ చేస్తున్నాం, మా బాబుతో కొట్టించాం. ఇలా బయట గుమ్మం దగ్గర దీపాలు పెట్టి తులసమ్మ దగ్గర దీపాలు పెట్టాక అప్పుడు ఇంట్లో అనేది దీపాలు పెట్టడం జరిగింది. ఇదైతే హాల్ అండి. హాల్లో అయితే చాలా డెకరేట్ చేశాను. ఏదైనా పండగలు వస్తే డెకరేట్ చేయాలి అని అనిపిస్తుంది, ఎందుకంటే ఏ ఫెస్టివల్ అవనివ్వండి, దసరా, దీపావళి, సంక్రాంతి, ఇవన్నీ ఏంటంటే సంవత్సరానికి ఒకసారి వస్తాయండి. చెయ్యలేము అని అనుకుంటే పండగ అయిపోయిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే, అబ్బా కొంచెం కష్టపడి నీట్గా డెకరేట్ చేసేసుకుంటే బాగుండేది కదా, సంవత్సరానికి ఒకసారి కదా వస్తుంది పండగ అని అనిపిస్తుంది. అది చేసామనుకోండి చాలా ఇంకా ఒళ్ళు హోనం అయిపోతుంది అనుకోండి. ఇంకా చాలా పెద్ద పని అండి. అంటే పండగ ముందు మొత్తం మనమే సర్దుకోవాలి, పండగ అయిపోయిన తర్వాత కూడా అది మొత్తం మళ్ళీ మనమే కదా క్లీన్ చేసుకోవాలి, ఎక్కడవక్కడ అన్నీ పెట్టుకోవాలి. నేనైతే ఇది పండగ ముందు రోజు, దివాళీ ముందు రోజు నైట్ ఇవన్నీ డెకరేట్ చేసుకున్నాను. ఇలా క్యాండిల్స్ అయితే దివాళీ రోజు వెలిగించి దాని నెక్స్ట్ డేనే మళ్ళీ మొత్తం క్లీన్ చేశానండి. చాలా పెద్ద పనేని, బట్ ఎవరి కోసం చేసుకుంటున్నాను, మా కోసమే కదా చేసుకుంటున్నాం. నేను దేవుడి దగ్గర, తులసమ్మ దగ్గర, గుమ్మం దగ్గర, నెక్స్ట్ రూమ్లో ఏదో ఒక కార్నర్లో అయితే నువ్వుల నూనెతో దీపాలు పెట్టుకున్నాను. ఈ డెకరేషన్ విషయానికి వస్తే మాత్రం మ్యాక్సిమం క్యాండిల్స్తోనే పెట్టేశానండి, ఆయిల్తో పెట్టలేదు.
ఇది టీవీ ర్యాక్ దగ్గర ఇట్లా అష్టలక్ష్మిలు నేను క్రాఫ్ట్ చేసుకున్నాను కదా, వాటిని ఇలా పెట్టుకున్నానండి. ఓపిక అండి, ఓపిక ఉంటే ఎన్నైనా చేయొచ్చు, ఓపిక లేకపోతే మాత్రం కష్టమే. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కుదరదులేండి ఇవన్నీ, ఎందుకంటే ఫుడ్ విషయంలో ఇంకా కిచెన్లోనే ఉండవలసి వస్తుంది. ఆ విషయంలో నేను కొంచెం పర్లేదండి, ఎందుకంటే మా వారు పిల్లలు ఏది ఉంటే అదే తినేస్తారండి. ఇదే ఉండాలి అంటే ఫుడ్ విషయంలో అయితే అలా ఇబ్బంది పెట్టరు. అందుకనే నాకు పని అయితే కిచెన్లో పని అయితే కొంచెం తొందరగానే అయిపోయేది. సో అలా వచ్చి ఇంకా అంటే ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టి అమ్మవారికి పూజ చేసేసిన తర్వాతే ఇంట్లో దీపాలన్నీ వెలిగించాను. యాక్చువల్గా నేను వీడియో తీసేటప్పుడు వెలిగిస్తూ వీడియో తీద్దాం, మీతో మాట్లాడుతూ తీద్దాం సరదాగా అనుకుంటే బయట క్రాకర్స్ అబ్బా తల నొప్పి వచ్చింది అనుకోండి. అంటే కొంతమందికి చాలా ఇష్టం ఉంటుంది, కొంతమందికి అయితే ఇష్టం ఉండదు కదా. అలా నాకేంటంటే ఇష్టమే క్రాకర్స్, కానీ చాలా కొద్దిగా అండి. మెయిన్ నాకు బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది, అందుకే నేను అస్సలు బయటికే వెళ్ళను అసలు. నేను చాలా ఇబ్బంది పడతానండి, అందుకని బయటికి వెళ్ళను. అండ్ దివాళీ అంటే మ్యాక్సిమం లైట్స్తో సెలబ్రేట్ చేసుకుంటే మంచిది అని నా అభిప్రాయం అంతే. కానీ ఎవ్వరు వినర్లేండి. ఎక్కడి వరకు ఎందుకు, మా పిల్లలే వినరండి. మా అబ్బాయి అయితే నైట్ 12 వరకు బయటికి లోనికి తిరుగుతూనే ఉన్నాడు. ఇంకప్పుడు గసిరితే ఇంక లోనకొచ్చి పడుకున్నాడండి. మా చిన్నప్పుడైతే ఇంత పెద్ద ఎక్కువ ఏమి క్రాకర్స్ అని ఏమి ఉండేవి కాదు. శ్రీకాకుళంలో అయితే అండి 7 అయితే చాలు దివాళీ అయిపోయేది. 7, 7:30, 8 అంతే. ఎక్కడో జంక్షన్ దగ్గర ఏదో చిన్న చిన్న సౌండ్స్ వినిపించేవి అంతే. ఏం సౌండ్లు ఏమి ఉండేవి కాదండి, సింపుల్గానే చేసుకుండేవారు. దీపాలే పెట్టుకుండేవారండి అప్పుడైతే. ఈ క్యాండిల్స్ కూడా ఏం ఉండేవి కాదు, ఆయిల్ వేసి దీపాలే పెట్టుకుండేవారు. నా చిన్నప్పుడు అనుకుండేదాన్ని నేను పెద్ద అయితే నీట్గా డెకరేట్ చేసుకోవాలి అనేసి. ఎందుకంటే అమ్మ వాళ్ళు ఎప్పుడు కూడా దివాళీ రోజు వంటలు చేస్తూ కూర్చుండేవారండి. ఈవినింగ్ అయ్యేసరికి టైం అయిపోయేది, చేయలేకపోయేవారు. సో కొద్దిగా దీపాలు పెట్టి పూజ చేసుకుండేవారు అంతే. నేనైతే పూజా రూమ్లో అయితే ఈరోజు ఈసారి ఫ్లవర్స్తో ఫుల్ డెకరేట్ చేసుకున్నాను. అమ్మవారికి అయితే లక్ష్మీదేవికి అయితే అష్టోత్తరాలు అంటే షోడోపచార పూజ అంటారు కదండి, అలా అయితే చేసుకున్నాను. చిన్న పూజ చేశానులేండి, ఇంకా ఎక్కువ అయితే చేయలేదు. ఎందుకంటే అలా పూజ దగ్గర కూర్చోడానికి కాదు కదండి, చుట్టాలు వచ్చి ఉన్నారు, కొంచెం వాళ్ళకి ఫుడ్డు, పిల్లలకి, మా హస్బెండ్, అన్నీ పనులన్నీ ఇంకా మనమే కదా. అందుకే ఇంకా ఎక్కువగా అయితే చేయలేకపోయాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏదో 12 o'clock కూడా పూజ అన్నారు ఈ మధ్యన. ఏంటోనండి బాబోయ్, ప్రమిదల గోల, ప్రమోషన్స్ గోల, ఏవేవో పూజలు చెప్తా ఉన్నారు.
మరీ ఎక్కువ వినేసామనుకోండి, తలలో ఉండే మనకుండే కాస్త కూస్త జ్ఞానం అంతా పోతాదండి. ఇంకా కొంతవరకే వినండి. ఎక్కువగా విని ఎక్కువ పూజలు చేసుకొని ఎర్లీ మార్నింగ్ లేచేసి పూజలు పెట్టి హెల్త్ ఇష్యూస్ అస్సలు తెచ్చుకోవద్దండి. ఎందుకంటే నేను ఫేస్ చేసి ఉన్నాను. నేను ఇట్లానే మీ అందరిలాగానే అన్ని పూజలు చేసేయాలి చేసేయాలని ఒక ఎర్లీ మార్నింగ్ అంటే కంటిన్యూ చేస్తూ ఎర్లీ మార్నింగ్ 4 o'clock అనుకుంటాను, ఈ బ్రహ్మముహూర్తంలోనే దీపాలు పెడదామని లేచి కిచెన్లో ఇంకా పడిపోయాను. పడిపోయి ఇంకా లేవలేదు. అంటే మెలుకుంది నాకు, ఒళ్ళంతా చెమటలు పట్టేసింది, చల్లబడిపోయాను. కానీ పిలిచేది కూడా ఎవరు ఎలా పిలుస్తాను చెప్పండి అసలు నేను. నాకేం గుర్తులేదు, పిలవలేకపోతున్నాను ఎవరిని. స్టవ్ మీద ఏమో వాటర్ ఉండిపోయింది, అవేమో బాయిల్ అయిపోతున్నాయి. చాలా భయపడిపోయానండి. ఇంక అప్పటి నుంచి ఫస్ట్ నా హెల్త్ చూసుకుంటాను, తర్వాత పూజ చేస్తానండి. ఒక్క సోమవారాలు మాత్రం ఫుడ్ తినను. ఎందుకంటే అంటే 16 సోమవారాలు అంటే ఉప్పు తినకూడదు కదా ఆ పూజలో, అందుకని ఏమి ఫుడ్ తీసుకోనండి. సప్త శనివారాలు చేస్తాను కదా, అప్పుడైతే నేను టిఫిన్ అయితే చేసేస్తానండి. పొద్దున్న టిఫిన్ చేస్తాను, మధ్యాహ్నం ఏమైనా ఫ్రూట్స్ అలా ఉంటే తింటాను, నైట్కి వచ్చేసరికి టిఫిన్ చేస్తానండి. ఎందుకంటే చెప్పాను కదా, ఆ రోజు పడిపోయినప్పటి నుంచి అయితే నేను చాలా భయపడ్డాను. ఎందుకంటే నేను పడిపోయేది 4 o'clockకి, మా వారు పిల్లలందరూ 6కి 6:30కి అలా లేస్తారు. అప్పటి వరకు నన్ను ఎవరు చూసేదే లేదండి. అందుకనే ఫస్ట్ మనం హెల్త్ చూసుకోవాలి, తర్వాతే పూజలు అనేది చేసుకుంటే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను, అంతే. సో నేను ఇలా కొంచెం ఓపిక తెచ్చుకొని ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఇప్పుడే కాదండి, నేను ఎవ్రీ ఇయర్ డెకరేట్ చేసుకుంటాను. చేసుకునేటప్పుడు చాలా యాక్టివ్గా ఉండి అన్నీ డెకరేట్ చేస్తాను. బట్ పూజ అయిపోయాక అవన్నీ తీయాలంటే అబ్బా ఎన్నిసార్లు తెలుసా అండి. చిన్నప్పుడు స్కూల్స్లో పనిష్మెంట్ ఇస్తారు చూడండి, గుంజీలు అంటారు, కూర్చోవడం లేవడం కూర్చోవడం లేవడం, అట్లే ఇంకా కూర్చోవాలి లేవాలి తీయాలి. యాక్చువల్గా నేను ముందు రోజు నైటు అండ్ దివాళీ రోజు మధ్యాహ్నం వరకు ఇలా అన్నీ డెకరేట్ చేశాను. అండ్ దీని వీడియో అయితే మాత్రం మా హస్బెండే తీశారండి. ఆయనకి thanks చెప్పుకోవాలి అసలు. ఎందుకంటే ఇవన్నీ డెకరేట్ చేసి దేవుడికి ప్రసాదాలు చేస్తారు కదండి. మేమైతే అన్నం, పప్పు, పరమాన్నం, బూరెలు కంపల్సరీగా పెడతాము. అంటే పెద్దవాళ్ళకి అంటే పితృదేవతలకి అదే, ఇంకా దేవుడికి ప్రసాదం లెక్క కూడా అదే, అలా పెట్టేస్తామండి. అంటే మా అత్తవారు అలా పెడతారంట. సో నేను ఇంకా అదే ఫాలో అయిపోతాను. ఇవన్నీ చేసి పూజ చేసి ఇవన్నీ క్యాండిల్స్ వెలిగించే లోపు నాకు మరి ఇంకా ఓపిక లేదండి. నేను వచ్చి ఇంకా కూర్చుని పోయాను. అప్పుడు మా వారు సర్లే పాపం తను ఇంత కష్టపడింది కదా, నేను వీడియోస్ తీస్తాను అని అయితే ఆయన వీడియోస్ తీశారు. నేను డెకరేట్ చేసేటప్పుడే వీడియోస్ తీద్దాం అనుకున్నాం, కానీ చాలామంది నీట్గా రెడీ అయ్యి డెకరేషన్ అంతా చేస్తారండి.
నేను నీట్‌గా రెడీ అవ్వడం ఎక్కడుంటా చెప్పండి. అంటే నైటీ వేసుకొని ఇవన్నీ డెకరేషన్ చేస్తాను. అవి ఒత్తులు వెలిగించేటప్పుడు, క్యాండిల్స్ వెలిగించేటప్పుడు కొంచెం రెడీ అయ్యాను ఆ ఒక్క క్షణం అంతే. దేవుడి దగ్గర అనుకోండి శారీ అయినా, డ్రెస్ అయినా వేసుకొని నేను భగవాన్ దగ్గర అంతా చేస్తాను. డెకరేట్ చేసినా, నీట్‌గా చేసినా ఏదైనా సరే. కానీ ఇట్లా ఇంట్లో డెకరేషన్ విషయానికొస్తే మాత్రం నీట్‌గా రెడీ అయ్యి అంటే చేయడం నా వల్ల కాదండి. అస్సలు కాదు ఇంకా. ఆ రోజైతే హ్యాపీ అనిపించేసింది. ఎందుకంటే మనం చేసే పూజకి అంటే మంచి రెస్పాన్స్ వచ్చిందనుకోండి, అంటే ఇంట్లో వాళ్ళందరూ అబ్బా! బాగా చేసావు, పూజ బాగుంది, డెకరేషన్ బాగుంది అని అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా! సో, ఇదే విధంగా నేను ఇల్లంతా చాలా నీట్‌గా డెకరేట్ చేసుకొని, ఇల్లంతా లైటింగ్స్ పెట్టుకొని, క్యాండిల్స్ వెలిగించి, దీపాలు పెట్టుకొని చాలా బాగా ఎంజాయ్ చేశామండి. అండ్ మా అమ్మవారైతే నైట్ చూసారా? నేను అన్నాను ఈ మధ్యన అందరూ మిడ్ నైట్ అంటే 12:00కి పూజ చేస్తాను అంటున్నారండి. నేను కూడా అదే అమ్మవారికి చేస్తానంటే మా వారు దెబ్బలాడారు ఇంకా. బుర్ర పోయిందా ఏంటి? మన సాంప్రదాయం ఎట్లా ఉందో అలా చెయ్యు చాలు. పొద్దున్న, సాయంత్రం చాలు, ఇంకా రాత్రుల మీద లేసి ఏమీ చెయ్యొద్దు అనేసారు. ఎందుకోలేండి, కరెక్టే కదా! మన తెలుగు సాంప్రదాయం ఏముందో అది పాటించుకుంటే చాలండి. అంతా మనమే చేసేయాలంటే మాత్రం కొంచెం కష్టమే, అవ్వదులేండి. అంటే చెయ్యొచ్చు, ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్కలా ఉంటుంది కదా! అంతేనండి. సో, మీ అందరికి ఎలా అనిపించింది నా డెకరేషన్ అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ చీకట్లో అయితే మా అమ్మవారు ఎట్లా మెరిసిపోతున్నారో తెలుసా? 11:30 అయిందండి. దీపంలో కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా నేను పడుకుని పోయాను. ఇంకా నైట్ నేనేం పూజ చేసుకోలేదులేండి. పొద్దున్న పూజ చేసుకున్నాను, సాయంత్రం పూజ చేసుకున్నాను అంతే. ఈ వీడియో అయితే ఇంతేనండి. మీకు కానీ నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.